Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Andhra Pradesh తొలి దళిత ముఖ్యమంత్రిగా సేవలందించిన దామోదరం సంజీవయ్య అందరికీ ఆదర్శనీయుడని Darsi ఎంపీపీ గొళ్లపాటి సుధారాణి అన్నారు. Darsi మండల పరిషత్ కార్యాలయంలో సంజీవయ్య నూట నాలుగవ జయంతిని ఈరోజు ఘనంగా నిర్వహించారు. నవ్యాంధ్ర మాదిగ డప్పు చర్మ కళాకారుల వ్యవస్థాపక అధ్యక్షులు కె గోవిందప్రసాద్, దళిత సేన రాష్ట్ర అధ్యక్షులు జి ప్రేమ్ కుమార్ సభలో మాట్లాడారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి, ప్రభాకర్, కోటేష్, సత్యం తదితరులు ఈ సభలో పాల్గొన్నారు.
గతంలో కంటే ఇప్పుడు దళితులు ఎక్కువగా ఉన్నప్పటికీ మరి రాష్ట్రాన్ని ఆనాడే పరిపాలించినటువంటి మొట్టమొదటి తొలి భారతదేశంలో తొలి ముఖ్యమంత్రిగా పేరుగాంచినటువంటి గొప్ప దార్శనికుడు, నాయకుడు దామోదర్ సంజీవయ్య గారు. తర్వాత ఎవరు ఆ మాత్రం శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ దళితుల్లో ఐక్యత లేనందువల్ల, దళితుల్లో విచ్ఛిన్నమైనందువల్ల, దళితులు ఏకతాటిపైకి రాలేకపోవడం వల్ల అనేక రాజకీయ పార్టీలకు జెండాలు మోసేటువంటి ఇదిగా దళితులు ఉన్నారే తప్ప జెండా ఆ జెండాలకు నాయకత్వం వహించే దిశలో దళితులు లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా దామోదర సంజీవయ్య గారి ఆశయాలను కొనసాగిస్తూ దళితులు ఉన్న రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా ఏక ఏకతాటిపైకి వచ్చి మరి రాజ్యాధికారాన్ని సాధించే విధంగా సీఎం సీట్లో కూర్చునే విధంగా కార్య దళితులందరూ ఏకం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రేమ్ కుమార్ మా మా గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దామోదర్ సంజీవయ్య గారు కర్నూలు జిల్లా కల్లూరు మండలం పెద్దపాడు గ్రామంలో ఫిబ్రవరి పద్నాలుగో తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో నిరుపేద రైతు కుటుంబంలో జన్మించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా కర్నూలు పట్టణంలోనే జరిగింది. అంచెలంచెలుగా ఎదిగి ఆయన తొలి దశలోనే రెండో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఏలటం జరిగింది. అంతేకాదు, భారతదేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా నమోదైనటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ దామోదర్ సంజీవయ్య గారు. ఈయన దళితులకు చేసినటువంటి మహత్తరమైన సేవలు ఎంతో కొనియాడదగినవి. ఆయన సేవలు కూడా ప్రతి ఒక్కరూ గుర్తించుకొని, ముఖ్యంగా దళిత ప్రజానీకము వారిని గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బాటలో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దామోదర సంజీవయ్య గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దామోదర సంజీవయ్య గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి దళితులు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దామోదర సంజీవయ్య గారు మే ఏడో తేదీన పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఆయన ప్రయాణాన్ని కొనసాగించి ఆ రోజు మరణించడం జరిగింది. ఆయన మరణవార్త విన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళితులు చాలా బాధపడ్డ పరిస్థితులు మనం గమనించాం. ఏదైతే దామోదర సంజీవయ్య గారు
కొనసాగిస్తాం దాము సంజీవ్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం దాము సంజీవ్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ బీసీ ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ బీసీ ఐక్యత. అదేవిధంగా నా
Like, share, subscribe, and get notification.